Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దేవి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజైన దుర్గాదేవి అవతారం అనేది ఈ రోజు అనేది అలంకరణ చేస్తారు. ఇప్పుడు ఈ రోజు చక్కెర పొంగలి అనేది ప్రసాదంగా పెడతారు. సో తప్పకుండా అందరికీ కూడా ఆ దుర్గాదేవి అమ్మవారి బ్లెస్సింగ్స్ అనేవి అందరికీ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రీడింగ్లోకి వెళ్దాము. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీకు దూరమైన మీ పర్సన్ మనసులో మీ స్థానం ఏంటి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ అనేది ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి అలా తీసుకోండి. చూద్దాం, మీకు దూరమైన మీ పర్సన్ మనసులో మీ స్థానం ఏంటి ప్రెజెంట్ చూద్దాం. Five of Pentacles, Six of Wands, Eight of Pentacles, Page of Pentacles, the Emperor, Three of Pentacles, Page of Cups, the World, Judgment, King of Pentacles, Two of Cups, Six of Swords, Seven of Pentacles, the Hermit and Knight of Wands. So me partner ఎవరైనా ఎవరైతే ఉన్నారో మీకు దూరమైన మీ పర్సన్ మనసులో మీ స్థానం ఏంటి? మీకు దూరమైన మీ పర్సన్ మనసులో మీ స్థానం ఏంటి అంటే ప్రెజెంట్ మీ పార్ట్నరు మీ విషయంలో రియలైజ్ అవుతున్నారు. మేబీ మీ పార్ట్నరు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. ఈ రిలేషన్షిప్ని తనంతట తానే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవడమో లేకపోతే బ్లాక్ చేసుకోవడమో వద్దనుకుని వెళ్ళిపోవడమో వెళ్ళిపోవడం అయితే జరిగింది కంపల్సరీ. అది కూడా ఏంటంటే ఓన్లీ తన ఈగో అండ్ యాటిట్యూడ్ వలన అండ్ థర్డ్ పార్టీ వలన, ఈ రెండింటి రీజన్స్ వలన మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే మీ పార్ట్నరు ఇప్పుడు రియలైజ్ అయ్యారు. అండ్ ఏదైనా మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడం అనేది తప్పనైతే తెలుసుకున్నారు. అంటే మీ మీకు అంటే తన స్వార్థానికే మీ పార్ట్నరు వెళ్ళిపోవడం అయితే జరిగింది. అది కూడా only third party relay third party relationship third party వలన అనమాట. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. Father, mother or sisters, brothers already married అయి ఉంటే కనుక హస్బెండ్ ఆర్ వైఫ్ ఇలా కూడా అయి ఉండొచ్చు. సో ఓన్లీ వీటి రీజన్స్ వల్ల అండ్ వాళ్ళకి ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే వాళ్ళు ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా సెల్ఫిష్గా ఆలోచించే పర్సన్స్, ఎప్పుడు కూడా వాళ్ళ సేఫ్టీనే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనుకున్న టైంలో ఎలాంటి వరకైనా కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో వాళ్ళ సేఫ్టీ కోసం, ఈ థర్డ్ పార్టీ కోసం వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా అగ్రెసివ్ నేచర్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సను. అండ్ ఎక్కువగా కూడా ఏది ఎక్స్ప్రెస్ చేయరు బయటకి. అంటే లోపల ఉన్న తన ఫీలింగ్స్ని, మేబీ మీ మీద ఉన్న ప్రేమ కానివ్వండి, కోపాన్ని అయితే ఫాస్ట్గా ఎక్స్ప్రెస్ చేసేస్తారు. అండ్ తను మీరు అంత టాకెటివ్ కూడా కాదనమాట. అంటే మాట్లాడరంటే మీతో అంత ఎక్కువగా ఓపెన్ అయ్యి ప్రతిదీ షేర్ చేసుకోరు అనమాట. మీ సైడ్ నుంచి మీరు అంతా ప్రతిదీ పిన్ టు పిన్ అంతా కూడా చెప్పుకుంటారు తప్ప, మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి ఈవెన్ మీ మీద ప్రేమ ఉన్నా కూడా దాన్ని అంత తొందరగా బయటకి ఎక్స్ప్రెస్ చేయరు. I love you అని చెప్తే I to love you అని చెప్పడమే తప్ప, తన సైడ్ నుంచి తనకి చెప్పాలని అనిపించినప్పుడు, మీకు ఏమన్నా అప్రిషియేట్ చేయాలనిపించినప్పుడు, అలాంటి కాంప్లిమెంట్స్ ఇవ్వాలనిపించినప్పుడు అంత తొందరగా అయితే బయటకి ఎక్స్ప్రెస్ చేయరు. మనసులో ఉంటుంది, బట్ అదైతే మాటల ద్వారా అయితే ఎప్పుడు ఎక్స్ప్రెస్ అనేది చేయడానికి ఇష్టపడరు అనమాట. ఎక్కువగా హైడ్ చేసుకుంటూ ఉంటారు తన విషయాలన్నీ కూడా. ఎప్పుడు కూడా హైడింగ్ చేసుకునే పర్సన్ అనమాట.
అండ్ మీ విషయంలో ప్రజెంట్ తను చేసింది తప్పనైతే రియలైజేషన్ అయ్యారు. ఎందుకంటే ఎందుకు రియలైజేషన్ అయ్యారు అంటే మీ పార్ట్నరు మీకు చాలా విషయాల్లో, మీ పార్ట్నర్కి చాలా చాలా విషయాల్లో మీరు సపోర్ట్గా ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా చాలా చాలా రోజుల నుంచి ఉన్నది. అంటే more than three years four years childhood friends అవ్వచ్చు, చైల్డ్హుడ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఇలా మీ ఇద్దరి మధ్య ఈ కమ్యూనికేషన్ అనేది చాలా ఇయర్స్ నుంచి ఉంది. అండ్ మీ ఇద్దరి గురించి ఒకరి గురించి ఒకళ్ళు కంప్లీట్గా తెలుసు అనమాట. ఏదో టైం పాస్కి వచ్చిన రిలేషన్షిప్ అయితే కూడా కాదనమాట మీ పార్ట్నరు. అండ్ మీ గురించి వాళ్ళు ఎప్పుడూ కూడా కంప్లీట్గా అన్నీ తెలుసు, మీరు బాధపడతారని తెలుసు, మీరు వాళ్ళకి దూరంగా ఉండడం వలన వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల ఎప్పుడు మిమ్మల్ని మీరు వాళ్ళని దూరంగా ఉండడానికి ఇష్టపడరని కూడా తెలుసు అనమాట. చాలామంది ఏంటంటే రిలేషన్షిప్ను వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే దూరంగా ఉండడం అయితే జరిగింది. కొంతమంది ప్లేసెస్ చేంజెస్ కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళు వేరే వేరే ప్లేస్కి వెళ్ళడము, వేరే స్టేట్కి కానివ్వండి, వేరే టౌన్కి కానివ్వండి, ఇలా ఊరు చేంజ్ అవ్వడం, ప్లేస్ చేంజెస్ కూడా కనిపిస్తున్నాయి. ఓన్లీ ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే ఇవన్నీ చేశారు. మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం కానివ్వండి, ఇవన్నీ కానీ. బట్ మీరు వాళ్ళని చాలా బాగా అర్థం చేసుకుంటారు. అండ్ మీరు వాళ్ళని చాలా చాలా ప్రేమ అనేది ఉంది మీకు, మీకు వాళ్ళ మీద అనేది మాత్రం డెఫినెట్గా ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ కూడా మీ ప్లేసు అయితే అలానే ఉందా అంటే ఈ థర్డ్ పార్టీ రాకముందు వరకు మీ ప్లేస్ ఇప్పటికీ ఫస్ట్ ప్లేస్లోనే ఉంది, అంతే ఇంపార్టెన్స్ ఇచ్చారు. బట్ ఇప్పుడు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని దూరంగా పెట్టడానికి రీజను వాళ్ళు ఎక్కువని కాదు, బట్ వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది అక్కడ. ఎలా అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే ఇష్టం ఉన్నా కూడా దగ్గర లే ఉండలేని సిచ్యువేషను, ఇష్టం లేకపోయినా కూడా దూరంగా ఉండలేని సిచ్యువేషన్స్ అయితే కొన్ని వచ్చేస్తాయి మన లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ థర్డ్ పార్టీ వలన మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఈ relationship one year one month ఇలా కాదు, కొంచెం లాంగ్ టర్మ్గా ఉంది కాబట్టి మీరు ఎంతైతే సఫర్ అవుతున్నారో మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ సెల్ఫిష్ కోసం వాళ్ళు దూరంగా ఉన్నా కూడా వాళ్ళకి మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో మీ మెమరీస్ కూడా వాళ్ళకి ఎప్పుడు గుర్తే ఉంటాయి అనమాట. మీ లైఫ్లో వాళ్ళు చేసింది కూడా తప్పనైతే వాళ్ళకి రియలైజేషన్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు, సో వాళ్ళు కొంచెం ప్రతిదీ అంత హార్ట్కి తీసుకునే పర్సన్స్ అయితే కాదనమాట. బట్ మీ విషయంలో ఏంటంటే సమ్ టైమ్స్ వాళ్ళకి యూనివర్సే ఏదో ఒక రూపంలో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ కానివ్వండి, మీరు ఏదైనా ఫన్నీగానే మాటలు కానివ్వండి, ఊత పదాలు లాంటివి కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక రూపంలో యూనివర్స్ వాళ్ళని కనెక్ట్ చేస్తూ ఉందన్నమాట. కనెక్ట్ చేస్తూ ఉండడం వల్ల ఆ మెమరీస్లో నుంచి ఒక్కొక్కసారి బయటకు రాలేకపోతున్నారు. ఏంటంటే ఇటు థర్డ్ పార్టీ వల్ల దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే వాళ్ళు సెల్ఫిష్గా ఉన్నారు. వాళ్ళని హార్మ్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేసుకుంటూ మీ లైఫ్లో కంటిన్యూ చేయాలి అన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు సెల్ఫిష్గా చూసుకుంటూ ఉంటారు కాబట్టి. అలా అని చెప్పి మీకు దూరంగా మీ మీద ప్రేమ లేదు వెళ్ళిపోవాలి, వదిలేసి వెళ్ళిపోవడానికి రీజన్ మీ మీద ప్రేమ లేకపోవడం వల్ల వెళ్ళడం అయితే కాదనమాట, సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే. సో మీరంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం కూడా ఉంది. బట్ అది మీరు పార్ట్నర్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా అంతా బయటకి ఎక్స్ప్రెస్ చేయరనమాట. హైడ్ చేసుకునే పర్సన్ ఎక్కువగా మీ దగ్గర ఎక్కువగా హైడ్ చేసుకుని వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ తప్పుల్ని ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేయకూడదు అన్న విధంగానే మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ కూడా తొందరగా ఎక్స్ప్రెస్ చేయరు. మనసులో ఉంటుంది కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ ఇవే పాయింట్అవుట్ చేస్తారేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ మీరు చాలా చాలా బాధపడుతూ ఉంటారు. మీరు ఎన్నోసార్లు వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇవ్వాల్సిన టైంలో మనీ పరంగా కూడా మీరు చాలా మనీ అనేది మీ పార్ట్నర్కి స్పెండ్ చేయడం అయితే జరిగింది. అలాగే మీరు చాలా చాలా విషయాల్లో వాళ్ళు ఎప్పుడైతే ప్రాబ్లమ్స్లో ఉన్న టైంలో చాలా సార్లు మీరు వాళ్ళని హెల్ప్ చేశారు. అంటే అప్పుడు ఆ టైంలో ఎలా అనిపించిందంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీరు హెల్ప్ చేయడము అండ్ మీరు అడగకుండానే కొన్ని హెల్ప్ చేసినవి కూడా ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీ మీద ఎప్పుడు కూడా ఆ పాజిటివ్ ఇగో వీళ్ళు నాకు ఒక మంచి దేవుళ్ళలాగా వచ్చారు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంది. అది మనసులో మాత్రం బయటకు ఎక్స్ప్రెస్ చేయరనమాట. సో డెఫినెట్గా టెన్షన్ పడుతున్న టైంలో మీరు వాళ్ళకి హెల్ప్ చేయడము ఇలాంటివి చేయడం వలన వాళ్ళు ఎప్పుడు కూడా మీ మీద నెగిటివ్ థింకింగ్ అయితే ఎప్పుడూ లేదు. మీరు వాళ్ళకి ఎన్నోసార్లు హెల్ప్ చేశారు, మీ వాల్యూ అనేది వాళ్ళకి ఎప్పటికీ ఉంది. బట్ ఏంటంటే సిచ్యువేషన్ వల్ల వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించుకుని దూరంగా ఉండడం మాత్రమే జరిగింది. బట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కంప్లీట్గా మిమ్మల్ని వదిలేసేసి లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి, మిమ్మల్ని అసలు ఇంకా మళ్ళీ లైఫ్లో రాకూడదు అన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ వెళ్ళలేదు. బట్ ఉన్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, money problems కానివ్వండి, వాళ్ళ జాబ్ పరంగా కానివ్వండి, బిజీగా ఉండడము, లేకపోతే బిజినెస్ పరంగా కానివ్వండి, వాళ్ళు ఏదైతే ఉందో ఆ దానికి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇక్కడ థర్డ్ పార్టీకి సంబంధించింది కూడా ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు వచ్చి తర్వాత మిమ్మల్ని కమ్యూనికేట్ అవ్వాలన్న ఉద్దేశం అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చిందంటే వీళ్ళు ఏంటంటే ఆ ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తారు తప్ప ఆ ప్రాబ్లమ్నే చూస్తారు. కావాలంటే ఆ ప్రాబ్లం కోసం అని చెప్పి ఎవరినైనా కూడా దూరంగా పెట్టడానికి ఆలోచించారు పర్సన్. ఎందుకంటే ముందు వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎలాంటి ఛాలెంజెస్ కానీ వీళ్ళు ఫేస్ చేయడానికి రెడీగా ఉండరు అనమాట. అందుకని చెప్పి ముందు క్లియర్ అయిపోవాలి. క్లియర్ అయిపోయినాక నీకు ఏదైనా హ్యాపీనెస్ అయినా ఇంకొకటి ఇంకోటి అయినా కూడా నేను చేసుకోవాలన్న ఉద్దేశం మీ పార్ట్నర్కి ఉంటుంది. ఎందుకంటే వర్క్‌కి అంత డెడికేషన్ ఇస్తారనమాట మీ పార్ట్నరు. సో, దానివల్లే దూరంగా ఉండడం అయితే జరిగింది. ప్రెజెంట్ అయితే వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా నీడ్ ఉంది. సో, ఇలాంటి టైంలో కూడా మీరు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు కాబట్టి ఒకసారి అడుగుదామా అన్న ఫీలింగ్ ఉందన్నమాట. బట్ ఏమైందంటే వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఇప్పుడు ఆ మనీ కోసము, ఆ పర్పస్ మీ ప్రాబ్లమ్ కోసమే వచ్చారన్న బ్లేమింగ్ చేస్తారేమో అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. సో, ఏంటంటే మీ పార్ట్నరు ఒక మంచి పొజిషన్‌లో ఉండి, పొజిషన్‌లోకి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని అండ్ వాళ్ళ ఫైనాన్షియల్‌గా వాళ్ళకి రావాల్సిన మనీ కానివ్వండి, వీళ్ళు వేరే వాళ్ళకి మనీ పరంగా అప్పు ఇవ్వడము ఇలాంటివి ఉన్నాయి. అవన్నీ తీసుకొని మీ దగ్గరకు వచ్చి మీకు ఇవ్వాల్సిన మనీ రిటర్న్ ఇవ్వడమే కాకుండా మీకు వాళ్ళని కమ్యూనికేట్ అవ్వాలన్న ఉద్దేశం అయితే ఉందన్నమాట. సో, వాళ్ళ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకుని మీ దగ్గరికి మనీ పరంగా, ఫైనాన్షియల్గా, ఈ ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతంగా రావాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీ లైఫ్లో నుంచి మీకు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. వాళ్ళ లైఫ్లో వాళ్ళ మీకు సంబంధించిన ప్లేస్ అనేది బిఫోర్ మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా అయితే అనుకున్నారో ఆఫ్టర్ మీ పార్ట్నర్ దూరంగా ఉన్న తర్వాత కూడా మీ ప్లేస్ అక్కడే ఉంది, వాళ్ళ హార్ట్లోనే ఉంది. బట్ ఏంటంటే దూరంగా ఉన్నంత మాత్రాన వాళ్ళకు ఫీలింగ్స్ ప్రాబ్లం అంటే వాళ్ళ లైఫ్లో మీరు దూరంగా పెట్టినంత మాత్రాన వాళ్ళ హార్ట్లో మీరు లేరని కాదు. వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ కూడా మీరు చూసుకున్నంత ప్రేమగా కానివ్వండి, మీరు చూపించినంత ఎఫెక్షన్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఎవరు చూడలేదు. అండ్ మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ కూడా డైరెక్ట్గా రిలేషన్షిప్ ప్రపోజ్ చేయడం ఇలాంటిది కాకుండా ఫ్రెండ్షిప్ లాగా బిల్ట్ అయ్యి దాని నుంచి రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగిందనమాట. చాలా చాలా మందిలో నైంటీ నైన్ పర్సెంట్ అలానే ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఏదో రేపు ఈరోజు వెళ్ళిపోయి రేపు మళ్ళీ వచ్చి ప్రాబ్లం ఇదని చెప్పి కన్విన్స్ చేయడానికి ఈజీ అవుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళని అర్థం చేసుకున్నట్టు వాళ్ళ లైఫ్లో ఎవ్వరూ అర్థం చేసుకోరు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీ గురించి అయితే సో బిఫోర్ మీలాంటి వాళ్ళు ఎవరు తన లైఫ్లోకి రాలేరు. ఆఫ్టర్ బ్రేకప్ తర్వాత అయినా కూడా మీ పార్ట్నర్ లైఫ్లోకి మీలాంటి పర్సన్ సెకండ్ ప్లేస్లోనే ఉంటారు తప్ప డెఫినెట్గా మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు అన్న ఫీలింగ్ అయితే మాత్రం మీ పార్ట్నర్కి ఉంది. సో ఇదన్నమాట. సో మీ పార్ట్నర్ కరెంట్ లవ్ ఫీలింగ్స్ చూద్దాం, కరెంట్ love messages చూద్దాం.
Travel, let let's go on a long drive to be lost with each other. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్లో వన్ ఆఫ్ the memories వచ్చేసి మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసింది కానివ్వండి, ఎక్కడైనా టూర్కి, ట్రిప్కి, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జర్నీ చేసినది కానివ్వండి, ఇద్దరు కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానివ్వండి, ఇదైతే మీ పార్ట్నర్కి చాలా చాలా మెమరబుల్ మెమరీ అనమాట. సో అదైతే పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటూ ఉంటారనమాట. Make promise, if you truly love me you will wait for me, I will be back. So ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ వెళ్ళిపోవడానికి రీజన్ వచ్చేసి మిమ్మల్ని వదిలించేసుకుని వెళ్ళిపోవాలన్న ఉద్దేశం కాదు, వెళ్ళడానికి సమ్ రీజన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా నా మీద, నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉంటే డెఫినెట్గా వెయిట్ చెయ్యి, నేను మళ్ళీ తిరిగి వస్తాను. Apology, give me one last chance, I want to sort out it. So మీ పార్ట్నర్కి మీకు మధ్య చాలా చాలా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, బ్లాక్ అండ్ బ్లాక్ చేసుకోవడం, ఇలాంటివి చాలా జరుగుతూనే ఉన్నాయి పాస్ట్లో కూడా. సో ఏంటంటే మీ పార్ట్నర్ చేసిన తప్పుకి డెఫినెట్గా వాళ్ళు తప్పు చేశారన్నది అన్న మీకు చెప్పి వెళ్తే అది ఎలా తీసుకుంటారో తెలియదు. బట్ ఉన్న దానికి వాళ్ళకి ప్రాబ్లం రాకూడదు, వాళ్ళు సెల్ఫిష్గా చూసుకుని అయితే వాళ్ళు దూరంగా పెట్టడం అయితే జరిగింది. బట్ దానికి సారీ చెప్పాలి ఎట్లయినా కూడా అన్న ఫీలింగ్, మేబీ మీ పార్ట్నర్ మళ్ళీ రీయూనియన్ అయిన టైంలో మీకు సారీ చెప్పి వాళ్ళు చేసిన తప్పుకి రియలైజ్ అయితే అవ్వాలని అయితే అనుకుంటున్నారు. Mistrust, your doubt is killing trust between us. And మీరు వాళ్ళని ఎక్కడ అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు కూడా వాళ్ళని అనుమానిస్తూ ఉన్నారు. ఎలా అంటే వాళ్ళు టైం ఇవ్వకపోతే వాళ్ళు వేరే రిలేషన్షిప్లో ఉన్నారేమో, లేకపోతే వేరే వాళ్ళతో ఏమన్నా వేరే డ్యూయల్ రిలేషన్షిప్లో ఉన్నారేమో, ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. మీకు వాళ్ళకి కొంచెం డౌట్ ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం హర్టింగ్గా ఉండేది, ఎందుకంటే అండ్ కోపంగా కూడా, ఎందుకంటే మీ మీద ఇంత ప్రేమ ఉంటే నేను ఇంకొకళ్ళు నాకు ఏం అవసరం, నువ్వు నాకు ఇంత ప్రేమ చూపించడానికి ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైనా కూడా ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్లో ఇంకొక పర్సన్ని ఎంట్రీ ఇచ్చారంటే వాళ్ళ లైఫ్లో మీ పర్సన్ ఆల్రెడీ ఉన్న పర్సన్లో ఏదో మిస్టేక్స్ కానివ్వండి, ఏదైనా మిస్సింగ్ ఫీలింగ్ ఉంటేనే ఇంకొకళ్ళని లైఫ్లో రాణిస్తారు, లేకుంటే రానివ్వరు కదా. సో నాకు అన్ని రకాలుగా నువ్వు ఉన్నప్పుడు నేను ఇంకొక రిలేషన్షిప్కి ఎలా వెళ్తాను, నువ్వు అలా అనుకుంటావు అన్న ఫీలింగ్ అయితే ఆ డౌట్ అనేది మీకు పడినప్పుడల్లా వాళ్ళ కోపం రావడము, గొడవ పడడం ఇవన్నీ చేస్తా ఉన్నారు.
Attraction, I am fascinated with your beauty but not serious. Me partner ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీ మీరంటే చాలా చాలా ఇష్టం. అంటే మీరు మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ కన్నా అందంగా ఉండడము, గుడ్ లుకింగ్ పర్సను. సో మీ అందానికి కూడా మీ పార్ట్నర్ మీ beauty, inner beauty and outer beauty. Outer beauty అంటే పైన ఉన్న శరీరానికి అండ్ లోపల ఉన్న మనసుకుని చూసి ఇష్టపడే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగిందనమాట. స్టార్టింగ్లో ఏంటంటే మీ పార్ట్నర్ రిలేషన్షిప్ని అంత సీరియస్గా తీసుకోలేదు. బట్ తర్వాత తర్వాత ఏంటంటే రిలేషన్షిప్ని సీరియస్గానే తీసుకున్నారు. Crush, you are my favourite person in this world. So ఈ వరల్డ్ మొత్తంలో అందరికన్నా ఇష్టమైన పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మీ పార్ట్నర్కి మీరే. అది మేబీ మీ పార్ట్నర్ మీకు ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తుండరు, ఎందుకంటే మీ పార్ట్నర్ హైడింగ్ చేసుకునే పర్సన్ కాబట్టి తొందరగా బయటకి ఎక్స్ప్రెస్ చేయరు కాబట్టి. బట్ మీ పార్ట్నర్కి ఏంటంటే మీరంటే అందరికన్నా, ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కన్నా కూడా మీరంటేనే అంత ఇష్టం. Control your only mind, be in your limits. So me partner ఎప్పుడు కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సో వాళ్ళది నాది నాది అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు ఇంకొకళ్ళ దగ్గరికి చూసినా ఇంకొకరితో మాట్లాడినా వాళ్ళకి ఆ పొసెసివ్నెస్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళు మీకు రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారనమాట. దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళకి మీ మీద ఏదో అనుమానం ఉండి మిమ్మల్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది కాదు. The meaning ఏంటంటే మీ మీద ప్రేమ ఉంది, ఎక్కడ నాది అంటే నాకు మాత్రమే, కంపల్సరీ వేరే వాళ్ళకి రైట్స్ లేవు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో దానివల్లే మీ పార్ట్నర్ అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.